హాయ్ ఫ్రెండ్స్, నే నేనైతే రోజు ఒక భగవద్గీత శ్లోకము దాని వివరణ అయితే చెప్పాలనుకుంటున్నానండి. మనము హిందూ తత్వంలో భగవద్గీత డైలీ చదువుకోవడం వల్ల మనము ఎలా ఉండాలి, ఎలా నడుచుకోవాలి అనే ధర్మ మార్గంలో అయితే ఉంటున్న ఉంటామండి. ఇప్పుడున్న సమాజంలో మనకైతే భగవద్గీత చదువుకోవడం అనేది చాలా అవసరం అండి. భగవద్గీత భీష్మ పర్వంలో ఉన్న ఒక మహత్తర గ్రంథం అండి. దీనిని మనము గీత అని కూడా పిలుస్తాము. మన భారతీయ తత్వశాస్త్రంలో అత్యంత ముఖ్యమైన గ్రంథాలలో ప్రధానమైనది. ఇటువంటి మహత్తర గ్రంథాన్ని మనం చదువుకోవడం వల్ల మనకి మనశ్శాంతి, ఆరోగ్యము, ఇప్పుడున్న టెన్షన్లలో మనకైతే చాలా ప్రశాంతత అనేది ఉంటుందండి. రోజు ఒక భగవద్గీత శ్లోకాన్ని పారాయణం చేసుకునే విధంగా మనమైతే అలవాటు చేసుకోవాలి. మా వీడియోకి నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకోండి. Thank you for watching. Bye bye.